హాయ్ ఫ్రెండ్స్, ఈ రోజు నుంచి మనము రెగ్యులర్గా ఏపీ హిస్టరీకి సంబంధించినటువంటి ప్రతి టాపిక్ని కూడా మనము ఆంధ్రుల చరిత్ర written by doctor B S L Hanumantharao sir book ఆధారంగా క్లాసెస్ అనేవి రెగ్యులర్గా మీకు అందుబాటులో ఉంచడం జరుగుతుంది. ఈరోజు ఫస్ట్ టాపిక్ వచ్చేసరికి శాతవాహనులు. ఫస్ట్ చాప్టర్ పేరేంటిది? శాతవాహనులు. వీటిలో అనేక రకాల డిస్ప్యూట్స్ ఉంటాయి. ఏ దేనికి సంబంధించింది? వారి యొక్క జన్మస్థలానికి సంబంధించింది. దాంట్లో మనకు సోర్స్ అనేవి డిఫరెంట్ డిఫరెంట్గా ఉన్నాయన్నమాట. ఆ డిఫరెంట్ డిఫరెంట్ సోర్స్ వల్ల ఏమవుతుంది అంటే చరిత్రకారులు వారి యొక్క ఊహను బట్టి ఈ ప్రాంతం వాళ్ళని కొంతమంది, కాదండి ఆ ప్రాంతం అని కొంతమంది చరిత్రకారులు భావిస్తున్నారనమాట. వారిలో అనేక మంది చరిత్రకారులు ఉన్నారు. అవి ఇప్పుడు మనం డిస్కషన్ చేద్దాం. శాతవాహనులకు సంబంధించింది సమాచారం ఇస్తున్న వాటిల్లో ప్రధానంగా ఏంటిదంటే పురాణాలు. పురాణాలు ఏం సమాచారం ఇస్తున్నాయి అంటే శాతవాహనులకు సంబంధించిన వంశావళికి సంబంధించింది చెప్తుందన్నమాట. ఏమంటున్నాయి? ముప్పై మంది ఆంధ్ర రాజులు నాలుగు వందల యాభై సంవత్సరాలు పరిపాలించారు అని తెలియజేస్తుందన్నమాట. పురాణాలు ఏం చెప్తున్నాయి? ముప్పై మంది ఆంధ్ర రాజులు నాలుగు వందల యాభై సంవత్సరాలు పరిపాలించాయని చెప్పి తెలియజేస్తున్నాయి. అవే పురాణాలు ఏమంటున్నాయంటే ఈ పురాణాలే ఈ ఆంధ్ర రాజులను ఏమంటున్నాయి? వీరు భృత్యులు. ఈ రాజులను ఏమంటున్నాయి పురాణాలు? ఏం చెప్తున్నాయి? కొన్ని పురాణాలు ఏం చెప్తున్నాయంటే ఈ ముప్పై మంది ఆంధ్ర రాజులు నాలుగు వందల యాభై సంవత్సరాలు పరిపాలించారు. తర్వాత కొన్ని పురాణాలు ఏం చెప్తున్నాయి? ఈ రాజులనే ఈ రాజులనే ఆంధ్ర భృత్యులు అని చెప్పి పేర్కొన్నాయి అన్నమాట. మనకు ఈ సోర్స్తో పాటు ఇంకోటి వచ్చేసరికి ఏంటిది అంటే ఆర్కియాలజీ డిపార్ట్మెంట్ జరిపిన త్రవ్వకాల్లో మనకు శాసనాలు, నాణాల్లో లభించాయన్నమాట. ఎవరివి? శాతవాహనులవి. శాసనాలు, నాణాల్లో ఎవరివి? శాతవాహనులవి. వీటిపైన పేర్లు ఏమి ఉన్నాయి? పేర్లు పేర్లు ఉన్నాయి. ఈ పేర్లు ఈ పురాణాల్లో ఉన్నటువంటి పేర్లు దాదాపు సమానమవుతున్నాయి. ఈ ఆంధ్ర రాజుల చెప్పినటువంటి పురాణాలు చెప్పినటువంటి ముప్పై మంది ఆంధ్ర రాజులు, తర్వాత ఈ శాసనాలు, నాణ్యాల్లో లభించినటువంటి పేర్లు సమానమవుతున్నాయి. అందుకే చరిత్రకారులు కొంతమంది చరిత్రకారులు ఏమన్నారంటే వీరు ఆంధ్ర శాతవాహనులు ఆంధ్రులే అని చెప్తారనమాట. అవి ఎవరు అంటే బర్జెస్, భండార్కర్, విన్సెంట్ స్మిత్, రాప్సర్ వంటి పరి వంటి చరిత్రకారులు ఏమంటారంటే పురాణాల్లో ఉన్నటువంటి పేర్లు ఈ నాణాల్లో లభించినటువంటి పేర్లు సరిపోతున్నాయి కదా, అందుకే వీరు శాతవాహనులు ఆంధ్రులే అని చెప్పి చెప్తున్నాయి. ఎట్లా ఆల్రెడీ పురాణాలు ఏం చెప్తున్నాయి, వీళ్ళు ఆంధ్రులు అని చెప్తున్నాయి. అందుకే చరిత్రకారులు ఏమన్నారు, వీరు ఆంధ్రులు అని చెప్పి డిసైడ్ చేశారనమాట. ఎవరు వారు? బర్జెస్, భండార్కర్, విన్సెంట్ స్మిత్, తర్వాత రాప్సర్ వంటి పండితులు తెలియజేశారనమాట. జనరల్గా ఏం జరిగింది అంటే మగధ మగధని పరిపాలిస్తుంది ఎవరు అంటే మౌర్యులు. వారి వంశాన్ని అంతరించిన తర్వాత శుంగులు అధికారంలోకి వస్తారనమాట. అదే కాలానికి ఈ ఆంధ్ర ప్రాంతంలో శాతవాహనులు స్వతంత్ర రాజ్యాన్ని స్థాపించారనమాట. స్థాపించి రాజ్యాన్ని విస్తరించారనమాట. అని చెప్తున్నది ఎవరు అంటే రాప్సర్. రాప్సర్ ఏమంటున్నారంటే మగధలో మౌర్య వంశాన్ని నిర్మూలించి శృంగులు అధికారంలోకి వచ్చారు. అదే సమయానికి ఆంధ్ర ప్రాంతంలో ఎవరు అధికారంలోకి వచ్చారు? ఈ గోదావరి తర్వాత ఈ కృష్ణా పరిసర ప్రాంతంలో ఈ శాతవాహనులు విజృంభించి రాజ్యాన్ని చేపట్టి ఉత్తరం దిశ వైపు తర్వాత పశ్చిమ దిశ వైపు తన రాజ్యాన్ని విస్తరింపజేశారనమాట. వీరి యొక్క మొదటి రాజధానులు ఏంటిది అంటే శాతవాహను యొక్క మొదటి రాజధాని ఏంటిది అంటే శ్రీకాకుళం, ధాన్యకటకం. ఎవరి అభిప్రాయం ప్రకారం అనేది కూడా మనం చాలా చాలా ఇంపార్టెంట్. ఎవరు అంటే వారు బర్జెస్ బార్నెట్ యొక్క చరిత్రకారుల అభిప్రాయం ప్రకారం ఏంటిది అంటే వీరి యొక్క మొదటి రాజధాని ఏంటిది? శ్రీకాకుళం, ధాన్యకటకం అన్నమాట. అయితే కొంతమంది చరిత్రకారులు ఏమన్నారంటే కొన్ని సోర్స్ బేస్ చేసుకొని వీరు ఆంధ్రులు కాదు, వీరు ఆంధ్రులు కాదు, ఆంధ్రులకి మృత్యులుగా ఉన్నారు అని చెప్పి పేర్కొన్నారనమాట. ఎవరు ఆ చరిత్రకారుడు అని చూస్తే ఎవరు? విఎన్ సుక్తాంకర్. విఎన్ సుక్తాంకర్ ఇతను ఏం సోర్స్ బేస్ చేసుకొని చెప్పారంటే వీరు ఆంధ్రులు కాదు అని శాతవాహనులకు సంబంధించినటువంటి శాసనాలు నాణాల్లో శాతవాహన పదమే ఉంది.
ఆంధ్ర పదం అనేది లేదు. ఏమంటున్నారంటే శాతవాహన శాసనాల్లో ఆంధ్ర పదం అనేది లేదు, కానీ శాతవాహన అనే పదం అయితే ఉంది. అందుకని తర్వాత ఇంకోటి సోర్స్ ఏంటిది అంటే పురాణాల్లో ఆంధ్ర పదం ఉంది, ఆంధ్ర భృత్యులు అనే పదం ఉంది, కానీ శాతవాహన పదం అనేది లేదు. అందుకని ఏమంటారంటే ఈ ఇంకో ఇంకోటి ఉంటుంది, సమకాలీనమైనటువంటి ఖారవేలుడు, రుద్రదాముడు. ఈ ఖారవేలుడు తర్వాత రుద్రదాముడు, ఈ సమకాలీలు వేసినటువంటి శాసనాలు జారీ ఈ జారీ చేసినటువంటి శాసనాల్లో శాతవాహన పదమే కానీ ఆంధ్ర పదం లేదు. సో ఇది ఈ మెయిన్ సోర్స్. ఈ మూడు ఆధారంగా ఏమంటారంటే విఎన్ సుక్తాంకర్ ఏమంటారంటే శాతవాహనులు ఆంధ్రులు కాదు అని చెప్తాడనమాట. తర్వాత శాతవాహనులకు సంబంధించినటువంటి మొదటి రాజుల నాణాలు, శాతవాహనులకు సంబంధించినటువంటి నాణాలు కానీ శాస శాసనాలు కానీ మొదట రాజులవి అంటే శ్రీముఖుడు, తర్వాత కన్హా, మొదటి శాతకర్ణి, ఈ వీరి యొక్క మొదటి రాజుల యొక్క నాణాలు అనేవి శాసనాలు అనేవి ఎక్కడ లభించాయంటే మహారాష్ట్రలో ఉన్నవి, ఆంధ్ర ప్రాంతంలో లభించలేదు. అందువలన ఖచ్చితంగా వీరు ఆంధ్రేతరులే అనే వివాదాన్ని తీసుకొచ్చిన వారు ఎవరంటే విఎన్ సుక్తాంకర్ అన్నమాట. ఏమంటారు దీని కొన్ని పురాణాలు చెప్పినటువంటి, ఇక్కడ చెప్పే కదా పురాణాలు, ఈ రాజులనే ఆంధ్ర భృత్యులు అని చెప్పారు అనమాట. అందుకని ఏమంటారంటే ఈ శాతవాహనులు ఆంధ్రులకి సామంతులు. ఫ్రెండ్స్, శాతవాహనులు ఆంధ్రులకి సామంతులు అని తెలియజేస్తారనమాట. ఈ వాదాన్ని ఇద్దరు చరిత్రకారులు బలపరుస్తారనమాట. యా ఎవరు వారంటే ఒకరు రాయచౌదరి, శ్రీనివాస శాస్త్రి. వీరి యొక్క అభిప్రాయం ఏంటిది అంటే, రాయచౌదరి యొక్క అభిప్రాయం ఏంటంటే శాతవాహనుల పరిపాలనా కాలంలోనే పురాణాలు అనేవి రచించడం జరిగింది. అలాంటప్పుడు శాతవాహనులని ఆంధ్రులు అని తెలియజేయొచ్చు కదా అని చెప్పి చెప్తాడు అనమాట. ఇతని సోర్స్ ఏంటిది? పురాణాలు. ఏమంటున్నాడు? పురాణాలు అనేవి శాతవాహనులు పరిపాలిస్తున్నప్పుడే రచించబడ్డాయి కదా, అలాంటప్పుడు శాతవాహనులు ఆంధ్రులే అయితే ఆంధ్రులు అని తెలియపరచొచ్చు కదా అని చెప్పి చెప్తాడనమాట. శ్రీనివాస శాస్త్రి యొక్క వాదం ఏంటిది? శాతవాహనుల భాష వచ్చేసరికి ప్రాకృతం, ఆంధ్రులది వచ్చేసరికి తెలుగు. అలాంటప్పుడు రెండు భిన్న భాషలైనటువంటి వారు ఒకే ప్రాంతం అని ఎలా చెప్తాం? కాదు, వీరు ఖచ్చితంగా ఆంధ్రేతరులే అని కూడా శ్రీనివాస శాస్త్రి చెప్తారనమాట. దేని బేస్ చేసుకొని? భాషని. అయితే ఒక ప్రముఖ చరిత్రకారుడు అయినటువంటి డాక్టర్ గోపాలాచారి డాక్టర్ గోపాలాచారి ఏం చేస్తారంటే విఎన్ సుక్తాంకర్ని తీవ్రంగా ఖండిస్తాడనమాట. ఏమంటాడంటే ఇది ఒక గాలివాదం అని చెప్పి కొట్టేస్తాడు. ఎవరి వాదాన్ని? సుక్తాంకర్ వాదాన్ని డాక్టర్ గోపాలాచారి ఏమన్నారు? ఇది గాలివాదం అని చెప్పి కొట్టేశాడనమాట. కొన్ని బేస్ చేసుకొని చెప్తారు. ఏంటిది? కన్హేరి శాసనంలోను పులోమావి కాలంలో గౌతమి బాలశ్రీ వేయించినటువంటి నాసిక్ శాసనము ఏం చెప్తున్నాయంటే, కన్హేరి శాసనం, గౌతమి బాలశ్రీ జారీ చేసినటువంటి నాసిక్ శాసనం ఏం చెప్తున్నాయంటే శాతవాహన కుల, ఇది ఏం తెలియజేస్తుంది? వంశనామాన్ని తెలియజేస్తుంది. ఆంధ్ర అంటే ఏంటిది? అదొక జాతినామాన్ని తెలియజేస్తుంది అన్నమాట. అయితే భండార్కర్ ఏమంటారంటే శాతవాహనులది జన్మభూమి ఆంధ్రదేశం కాబట్టే పురాణాలు వీళ్ళవి ఆంధ్రదేశమే అని చెప్పి తెలియజేస్తున్నాయి. మీరేమంటున్నారు సుక్తాంకర్ గారు? ఆంధ్రులుకి శాతవాహనులు సామంతులు అంటున్నారు. అది తత్పురుష సమాసం కంటే భృత్యులుగా నుండిన ఆంధ్రులు అంటే శాతవాహనులే ఆంధ్రులు కాబట్టి భృత్యులుగా ఆంధ్రులే భృత్యులు అంటే ఆంధ్రులే సామంతులు. ఎవరికి సామంతులు అయ్యుండొచ్చు అని చూస్తే మనం ఇప్పుడు ఇన్ డీటెయిల్గా చూద్దాం. భండార్కర్ ఏమంటున్నారంటే ఇక్కడ మౌర్య వంశం అన్నాం కదా, వీరికి సామంతులు ఇక్కడ ఉన్నటువంటి ఇక్కడ మనకు ఎర్రగుడి రాజుల మందగిరి మనకి ఏం లభించింది? అశోకుని యొక్క పదమూడవ శిలాశాసనం అనేది పదమూడవ శిలాశాసనం అనేది లభించింది. ఈ శాసనంలో ఏం చెప్తుంది అంటే కొంతమంది రాజ్యాల పేర్లు ఇచ్చి వీరు మాకు సామంతులు అని తెలియపరుస్తుంది అనమాట. వాటిల్లో ఆంధ్ర పదం కూడా ఉందన్నమాట. దాన్ని బట్టి మనం ఏం చెప్పొచ్చు? ఖచ్చితంగా మనము మౌర్యులకి సామంతులమే, మౌర్యులకి సామంతులమే అని తెలియపరుస్తుంది. ఏంటిది? పదమూడవ శిలాశాసనం ఏం చెప్తుంది? ఆంధ్రులు మౌర్యులకు సామంతులు. ఇది ఏంటిది? కర్మ దారయ సమాసం భావించడం మంచిది అని చెప్పి ఎవరు చెప్పారు? భండార్కర్ అంటారన్నమాట. అదేవిధంగా శాతవాహన వంశాన్ని అంటే శాతవాహన వంశస్థాపకుడు, శాతవాహన వంశాన్ని స్థాపించింది ఎవరు అంటే భాగవత పురాణం ప్రకారం భాగవత పురాణం ప్రకారం శాతవాహన వంశస్థాపకుడు ఎవరు? ఆంధ్రుడే అని తెలియపరుస్తుంది. అంటే దీన్ని బట్టి మన క్లియర్ సోర్స్ ఏంటిది? ఖచ్చితంగా శాతవాహనులు ఆంధ్రులే. ఏ పురాణం ప్రకారం? భాగవత పురాణం ప్రకారం. అదేవిధంగా మత్స్య పురాణం కూడా క్లారిటీ ఇస్తుంది శాతవాహనులు ఆంధ్రులే అని. ఇప్పుడు మత్స్య పురాణం ఎవరి పరిపాలనా కాలంలో సంకలనం చేయడం జరిగింది అనే దానికి మీరు ఆన్సర్ ఇవ్వండి. తర్వాత శ్రీనివాస శాస్త్రి అనేది రాయ్ చౌదరి అనే దాని మీద కొంచెం ఇన్ డీటెయిల్గా మనము డిస్కషన్ చేయడం జరుగుతుందన్నమాట. రాయ్ చౌదరి రాయ్ చౌదరి ఏమన్నారు?
పురాణాలు అనేవి శాతవాహనులు పరిపాలిస్తున్నప్పుడే మనకు రచించడం జరిగింది అన్నారు కదా. మరి అలాంటప్పుడు శాతవాహనులని ఆంధ్రులు అని పేర్కొనవచ్చు కదా అని చెప్పి ఉంటుంది. అప్పుడు ఏమంటారంటే దీనికి వివరణ ఏంటిది అంటే కన్క్లూజన్, రాయచౌదరి చెప్పినట్టు శాతవాహనులు కేవలం ఆంధ్ర ప్రాంతానికి మాత్రమే పరిమితమై ఉంటే, ఈ ఆంధ్ర ప్రాంతానికి మాత్రమే పరిమితం అయి ఉంటే ఖచ్చితంగా పురాణాలు ఏం చెప్పేవి? శాతవాహనులు ఆంధ్రులు అని చెప్పేది. కానీ కాదు, శాతవాహనులు ఆంధ్ర ప్రాంతానికే పరిమితం కాలేదు. మహారాష్ట్ర, విదర్భ, కోశల, కర్ణాటక ప్రాంతాలకు అంటే సువిశాలమైనటువంటి సామ్రాజ్యాన్ని పరిపాలిస్తున్నారు. ఎవరు? శాతవాహనులు. అలాంటప్పుడు శాతవాహనులు ఆంధ్రులు అని పేర్కొనబడవు కదా. తర్వాత వచ్చినటువంటి కొంతమంది చరిత్రకారులు, సారీ కొంతమంది రాజులలో కూడా ఎక్కడా కూడా మేము ఆంధ్రులు అని చెప్పుకోలేదు. దీన్ని బట్టి మనకేం అర్థం చేసుకోవాలి? రాయచౌదరి వాదం అనేది తప్పు. కేవలం ఆంధ్రులు కాదు అని చెప్పనంత మాత్రాన శాతవాహనులు ఆంధ్రులు కాకుండా పోరు కదా. తర్వాత వచ్చేసరికి మనకు శ్రీనివాస శాస్త్రి, ఇతను ఏం బేసేసుకుని చెప్పారు? భాష. ఇప్పుడు ఇక్కడ చూడండి, మౌర్యులకి మనం సామంతులం కదా. మౌర్యుల భాష ఏంటిది? ప్రాకృతం. మనకి ఇక్కడ లభించినటువంటి అశోకుని పదమూడవ శిలాశాసనం ఏ భాషలో ఉండుద్ది? ప్రాకృతం. అంటే ఎర్రగుడి రాజుల మన దగ్గర లభించినటువంటి అశోకుని యొక్క పదమూడవ శిలాశాసనం ఏ భాషలో ఉంది? ప్రాకృతంలో. అలాంటప్పుడు ఖచ్చితంగా ఆంధ్రదేశంలో కూడా అంటే ఆంధ్రీయులకు కూడా రాజభాష ఏంటిది? ప్రాకృతము. తర్వాత మన మదర్ టంగ్ వచ్చేసరికి ఏంటిది అంటే తెలుగు అన్నమాట. అలా ప్రూవ్ చేయడానికి ఏం జరిగింది అంటే శాతవాహనులకు సంబంధించి కొన్ని నాణాలు ఉన్నాయన్నమాట, వెండి నాణాలు. వీటిలో మనకు రాజభాష అయినటువంటి ప్రాకృతము, తర్వాత తెలుగు భాష అయినటువంటి అది మన మదర్ టంగ్ అయినటువంటి తెలుగు భాష అనే దేశీ భాష ఉందన్నమాట. ఈ దేశీ భాష ప్రాకృతం. నాణాల పైన రెండు భాషలు ఉన్నాయి. అవి ఏంటిది? ఒకటి ప్రాకృతం, రెండు దేశీ భాష. ఈ దేశీ భాష ప్రముఖ చరిత్రకారుడు అయినటువంటి డిసి సర్కార్ ఏమంటారంటే ఇదే తెలుగు భాష అని చెప్తారనమాట.
దేశీ భాష ఏ ఏ బుక్లో ఉంటుంది అంటే గుణాఢ్యుడు రచించినటువంటి బృహత్ కథ. గుణాఢ్యుడు రచించినటువంటి బృహత్ కథలో ఉన్నటువంటి భాష ఏ భాష అంటే దేశీ భాష. ఆ దేశీ భాషే తెలుగుకి ఒక మూలమైనట్టు చెప్పింది ఎవరు? డిసి సర్కర్ అన్నమాట. అంటే చెప్పొచ్చు మనం ఏమని చెప్పొచ్చు? శాతవాహనుల పరిపాలనా కాలంలో కేవలం ఒక్క భాష లేదు వాడుకలో, రెండు భాషలు ఉన్నాయి. ఒకటి రాజభాష అయినటువంటి ప్రాకృతం, రెండోది వచ్చేసరికి తెలుగు భాష అనేది మనకు అందుబాటులో ఉందన్నమాట. దీన్ని బట్టి రాయచౌదరి వాదంలో కూడా బలం లేదు అని చెప్పొచ్చు. అయితే ఈ నాణాలపైన రెండు భాషలు అనేది శాతవాహనులు ఎవరిని అనుసరించి ఈ రెండు భాషల్లో నాణాలు జారీ చేయడం జరిగింది అంటే అది శకరాజులని. ఈ శకరాజులని శాతవాహనులు అనుసరించి రెండు భాషల్లో నాణాలు అనేవి జారీ చేయడం జరిగిందనమాట. అయితే ఈ నాణాలని ఎక్కడ వాడేవారంటే ఆంధ్రదేశంలో కాకుండా, అంటే ఎక్సెప్ట్ ఆంధ్ర తప్పనించి రిమైనింగ్ ప్లేసెస్లో మనకు ఈ శాతవాహనుకు సంబంధించినటువంటి రెండు భాషల్లో నాణాలు అనేవి వాళ్ళు జారీ చేయడం అని జరిగిందనమాట. సో కంక్లూషన్ ఏంటిది అంటే ఈ శాతవాహనులే మౌర్యులకి సామంతులుగా ఉన్నారు, అంతేకాని ఆంధ్రులకి శాతవాహనులు సామంతులు అని చెప్పే వాదం అనేది తప్పు. ఎలా అంటే ఇప్పుడు ఆంధ్రులకి శాతవాహనులు సామంతులుగా ఉన్నారు అని అనుకుందాం. మరి ఆ ఆంధ్ర రాజులు అనేటువంటి పేర్లేవి లేవు కదా. ఆ శాసనాల్లోనూ ఆ నాణాల్లోనూ ఉన్న పేర్లు ఏంటివి? శాతవాహనులవే. అదేవిధంగా పురాణాల్లో ఉన్నటువంటి పేర్లు కూడా ఎవరివి? శాతవాహనులవే. దీన్ని బట్టి మనం ఏం చెప్పచ్చు? ఈ శాతవాహనులే కొన్ని సంవత్సరాలు ఈ మౌర్యులకి సామంతులుగా ఉన్నారు. ఎప్పుడైతే మౌర్య వంశం అనేది నిర్మూల మౌర్య వంశాన్ని అంతం చేసి శుంగ వంశం అనేది ఎప్పుడైతే అధికారంలోకి వస్తుందో అదే సమయంలో శాతవాహనులు బలపడి స్వతంత్రించుకున్నారనమాట. ఓకేనా ఫ్రెండ్స్? నెక్స్ట్ వచ్చేసరికి వారి యొక్క జన్మస్థలం పైనటువంటి వాదం అనేది నెక్స్ట్ వీడియోలో మీకు అప్లోడ్ చేయడం జరుగుతుంది. Thank you friends.